హలో అందరికీ, welcome to our channel Mrs Sarada Mahesh. Makar Sankranti రోజు వెజ్ ఐటమ్స్ చేసుకున్నాం. చేసుకున్నవన్నీ దేవునికి నైవేద్యంగా పెట్టుకున్నాం. పూజ అయ్యే వరకు ఫాస్టింగ్ ఉండి తర్వాత అరిటాకుల్లో భోజనం చేయడానికి సిద్ధమయ్యాం.
ఇవాళ ఏమేమి వంటలు చేసినావయ్యా?
ఈరోజు మేము సంక్రాంతికి వైట్ రైసు, చిత్రాన్నము, పప్పు, రసము, తాలింపు, పాయసం.
ఫెస్టివల్ రోజు మహి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సో మేము మాత్రమే ఇలా అరిటాకుల్లో భోజనం చేసాం. ఫెస్టివల్ రోజు చాలా ఎండగా ఉండింది మా సైడ్. సో ఇలా ఇంట్లోనే లూడో ఆడుకున్నాం. ఈవినింగ్ అంతా మహి ఇంటికి వచ్చాడు. సో రెడీ అయ్యి ఇలా కొన్ని పిక్స్ తీసుకున్నాం. makara sankranti రోజు నైట్ రాముల వారిని ఇలా భజనలు చేసుకుంటూ ఊరేగింపుగా తీసుకొని వస్తారు. దేవుడిని ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఇలా టెంకాయ కొట్టుకుంటాం. kanuma పండగ అంటేనే నాటుకోడి అలసంద వడలు కంపల్సరీ. ఇలా పొయ్యి దగ్గరే వేడివేడిగా చేసుకొని తింటాం ప్రతిసారి. నేనైతే దోశ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా నేను కంప్లీట్గా రికవరీ అవ్వలేదు. హెవీ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇలా ఏదో గేమ్ ఆడాల్సిందే. అందులోని ఈ డికోరీ గేమ్ కంపల్సరీగా సంక్రాంతికి ఆడతాం. నేనైతే ఆడలేదు ఈసారి. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అన్నీ లేకుండా కజిన్స్ అందరం కలిసి ఈ గేమ్ ఆడుకుంటాం. యాపిల్ బోర్ల పడటానికి బాగా ట్రై చేస్తుంది. ఇలా సగం టర్న్ అవుతుంది, ఇంకొంచెం టర్న్ అవడానికి ట్రై చేస్తుంది, కానీ కుదరడం లేదు. ఒక్కోసారి ఏడుస్తుంది కూడా. నార్మల్ డేస్లో నేను ఎప్పుడు తినడానికి కూర్చుంటే అప్పుడు ఖచ్చితంగా ఏడుస్తుంది. కానీ ఈ ఫెస్టివల్ టైంలో అలా నిద్రపోతుంది, లేకపోతే కామ్గానే ఉండింది. అందుకే నేను మూడు పూట్ల బాగా తిన్నాను. makara sankranti రోజు మహి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాడని చెప్పాను కదా, సో ఆ రోజు అరిటాకు భోజనం మిస్ అయ్యాడు. అందుకని అరిటాకు మళ్ళీ తెప్పించుకున్నాం. kanuma రోజు సాయంత్రం ఇలా చిట్ల కుప్ప వేస్తారు. పశువుల్ని ఇలా అగ్గి చుట్టూ పరిగెత్తిస్తారు. ముందైతే పశువుల్ని బాగా డెకరేట్ చేసేవాళ్ళు. కలర్ రిబ్బన్స్, బెలూన్స్ అన్నీ కట్టేవాళ్ళు. చిట్ల కుప్ప దగ్గరే ప్రసాదం వండుతారు. అక్కడే తినేసి వస్తాం.
kanuma రోజు నైట్ జల్లెడలో ఇలా పసుపుతో గొబ్బెమ్మ తయారు చేసి జల్లెడ చుట్టూ పూలు పెట్టి దీపం పెట్టుకొని ఇంటింటికి పాటలు పాడుకుంటూ తీసుకొని వస్తారు.
బండి పోతాదక్క పిండి కొడదామా.
గొబ్బియాల రమగిరి పోదాము రావే చెల్లాల.
గొబ్బియాలో రమగిరి పోదాము రావే చెల్లాల.
గొబ్బియాల వంక పోదాము రావే వంకమ్మ గుడికి.
ఇలా గొబ్బెమ్మను అందరింటికి తీసుకెళ్ళిన తర్వాత టెంకాయ కొట్టి నీటిలో కలిపేస్తారు. నైట్ బాబాయ్ వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేసాం. అలా మా ఫెస్టివల్ ఎండ్ అయ్యింది.